Hi friends, welcome to our channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మనం తెల్ల కంకి లేదా ఊస కంకి రావడానికి కారణాలు, దాని నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. తెల్ల కంకి లేదా ఊస కంకి అనేది పంట చేతికొచ్చే సమయంలో రైతుకి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. ఈ తెల్ల కంకిని తెల్ల కంకులు కనిపించిన తరువాత మనం ఎంత ఖరీదైన మందులు స్ప్రే చేసినా మనకు డబ్బులు దండగే తప్ప దానివల్ల పెద్దగా ఫలితం ఉండదు. కాబట్టి దీనిని చిరుపొట్ట దశ నుంచి కంకులు బయటకు వచ్చే సమయంలోనే నియంత్రించాలి. ఈ తెల్ల కంకి రావడానికి కారణాలు ఏమిటంటే ప్రధానంగా మొగి పురుగు లేదా కాండం తొలిచే పురుగు. ఈ మొగి పురుగు అనేది వరిలో ప్రధానంగా రెండు దశలలో వరి పంటని ఆశిస్తుంది. అందులో మొదటి దశ నాటు వేసిన ఇరవై రోజుల్లో, రెండవ దశలో చిరుపొట్ట దశ నుంచి కంకులు బయటకు వచ్చేటువంటి సమయంలో. మొదటి దశలో మొగి పురుగుకి మనం పొలంలో చల్లుకునేటువంటి ఇన్సెక్టిసైడ్ గుళికల ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొదటి దశలో పూర్తి స్థాయిలో మనం కంట్రోల్ చేయకపోతే ఈ దశలో మొగి పురుగు పెట్టిన గుడ్లు నెల రోజుల పాటు నిద్రావస్థలో ఉండి రెండవ దశలో కాండం తొలిచే పురుగులాగా రూపాంతరం చెందుతాయి. ఇవి ప్రధాన ఆకు మొదటి భాగంలో నివాసం ఏర్పరచుకొని ఆకుని కత్తిరిస్తాయి. దీనివల్ల పై భాగానికి పోషకాల సరఫరా అనేది ఆగిపోయి పైభాగం మొత్తం కూడా ఎండిపోయి తెల్ల కంకుల్లాగా ఏర్పడతాయి. దీనిని లాగి చూస్తే సులభంగా ఊడి పైకి వస్తుంది. దీనికి నివారణ చర్యలు, దీనిని మనం చిరుపొట్ట దశలోనే నియంత్రించాలి. వరి పొలంలో గోధుమ రంగు రెక్కల పురుగులు, రెక్కల మీద నల్లటి మచ్చలు ఉన్న పురుగులని మనం కాండం తొలిచే పురుగులాగా గుర్తించి వీటి ఉధృతి పెరగక ముందే మనం వాటిని నివారించాలి. వాటి నియంత్రణకు మనం స్ప్రే చేసుకునేటువంటి టాప్ ఇన్సెక్టిసైడ్స్లో ఫస్ట్ డూపాంట్ వారి కొరాజెన్. దీనిలో chlorantraniliprole eighteen point five percent అనేటువంటి కెమికల్ టెక్నిక్ ఉంటుంది. ఇది సిక్స్టీ ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర మార్కెట్లో సుమారు నైన్ హండ్రెడ్ నుంచి వన్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. ఇది రెక్కల పురుగు, గొంగళి పురుగు, కాండం తొలిచే పురుగు దానిలోని అన్ని దశలని సమర్థవంతంగా నియంత్రిస్తుంది.
దీని ప్రభావం స్ప్రే చేసిన తరువాత పదిహేను రోజుల వరకు ఉంటుంది. రెండవది సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో. దీని దీనిలో క్లోరాంత్రనిప్రోల్ టెన్ పర్సెంట్ మరియు లాంబ్డా సైహాలోత్రిన్ ఫైవ్ పర్సెంట్ అనేటువంటి కెమికల్ టెక్నిక్ ఉంటుంది. ఇది broad spectrum contact and systemic insecticide. ఇది కాండం తొలిచే పురుగు, ఆకుముడత పురుగు, రెక్కల పురుగు, గొంగళి పురుగు లాంటి అన్నిటినీ కూడా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీనిలో లాంబ్డా సైహాలోత్రిన్ ఉంటుంది కాబట్టి దీన్ని కొంతవరకు పచ్చదోమను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. దీని ప్రభావం స్ప్రే చేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుంది. దీన్ని హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర hundred M L ninety nine hundred నుంచి వన్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. ఇక మూడవది కాల్డాన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఎస్పీ. దీనిలో కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ పౌడర్ ఉంటుంది. ఇది కాండం తొలిచే పురుగుని నియంత్రించేటువంటి కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్. దీన్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రెండు ఎకరాలకి స్ప్రే చేసుకోవాలి. దీని ధర మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. కానీ రైతులు కార్టాప్ పౌడర్ మొదటి దశలో పిచికారీ సమయంలో పిచికారీ చేస్తే, లేదా కార్టాప్ గుళికలని ఒకవేళ పొలంలో చల్లుకున్నా కానీ దీన్ని ఈ దశలో వాడకపోవడమే మంచిది. ఈ విధంగా తగిన ఇన్సెక్టిసైడ్స్ని సరైన సమయంలో స్ప్రే చేసుకొని తెల్ల కంకి రాకుండా నివారించి అందరూ అధిక దిగుబడిని పొందాలని కోరుకుంటున్నాను. Thanks for watching.